నమస్కారం, DR focus కి స్వాగతం. రాష్ట్ర మంత్రివర్గంలో చోటు ఎవరికోనన్న చర్చ పెద్ద ఎత్తున సాగుతోంది. నవ్యాంధ్రలో మూడోసారి ఏర్పాటవుతున్న ప్రభుత్వంలో జిల్లాకు పెద్దపీట ఉంటుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఏర్పడినా మంత్రివర్గంలో మంచి స్థానాలు దక్కడం పరిపాటి. దీంతో విజేతలుగా నిలిచిన వారితో పాటు వారి అనుచరుల్లో ఉత్కంఠ నెలకొంది. చోటు ఎవరికి దక్కుతుందనే దానిపై జోరుగానే చర్చ నడుస్తోంది. 8 అసెంబ్లీ స్థానాలను తెదేపా దక్కించుకోవడంతో మంత్రి పదవికి పోటీ తీవ్రంగానే ఉంది. ఎవరికి వారే రేసులోకి వచ్చి తమ వంతు ప్రయత్నాలు మొదలుపెట్టారు. విడివిడిగా అధినేతలు కలవడంతో పాటు తమ మనసులోని మాటను వివరిస్తున్నారు. ఈ నెల 11వ తేదీన పార్టీ ఎమ్మెల్యేలతో సమావేశం నిర్వహిస్తున్నారు. అందులో పార్టీ పక్షనేతగా చంద్రబాబును ఎన్నుకోనున్నారు. 12వ తేదీ ప్రమాణ స్వీకారోత్సవం ఉంటుంది. దీంతో మంత్రివర్గ కూర్పులో చోటు కోసం జిల్లాలో విజయం సాధించిన నేతలు వ్యూహాలు ముమ్మరం చేశారు. పలువురి పేర్లు అప్పుడే ప్రచారంలోకి వచ్చాయి. సామాజిక సమీకరణాల తర్వాత ఎవరికి మంత్రి అయ్యే అవకాశం దక్కుతుందనేది ఆసక్తికరంగా మారింది. గత నెల 13వ తేదీ ఎన్నికలు జరిగాయి. 22 రోజుల తర్వాత ఫలితాలు వెలువడ్డాయి. విజయం కోసం అహర్నిశలు కష్టపడిన నేతలు తదుపరి ప్రయత్నాలను ముమ్మరం చేశారు. జిల్లాలో తెదేపా సీనియర్ నాయకుడిగా ఉన్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మంత్రివర్గంలో చోటు కోసం ఇప్పటికే పావులు కదుపుతున్నారు. రాజకీయం గతంలో మంత్రిగా చేసిన అనుభవం కల్పిస్తాయని భావిస్తున్నారు. బలమైన ప్రత్యర్థిని ఢీకొని విజయం సాధించడం ఈయనకు కలిసిస్తుందని పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. మరో సీనియర్ నేత ఆనం రామనారాయణ రెడ్డి పేరు కూడా ప్రచారంలో ఉంది. నెల్లూరు రూరల్ నుంచి గెలుపొందిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తనకు మంత్రి పదవి వస్తే సంతోషిస్తానని బుధవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో పేర్కొనడం గమనార్హం. జిల్లాలో రెడ్డి సామాజిక వర్గం బలంగా ఉంటుంది. దీంతో ఇక్కడి నుంచి ఖచ్చితంగా ఈ సామాజిక వర్గానికి చెందిన వారిలో ఒకరికి మంత్రి పదవి దక్కుతుందని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే పొంగూరు నారాయణ పేరు మంత్రివర్గంలో ఉంటుందని ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో ఎవరు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు అనేది పార్టీ వర్గాల్లో ఉత్కంఠకు దారితీసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.